అది వద్దులే కానీ బండిని పార్కింగ్ చేసినాము. మొత్తానికి వేలాలకు వచ్చినాం. బండి పార్కింగ్ చేసిన తర్వాత మెల్లగా టెంపుల్ దిక్కు బయలుదేరుతాను. ఒక్కసారి చూడండి, ఈ మొత్తం ఈ సరౌండ్లో అన్నీ కూడా పార్కింగ్ చేయించారు. ఒక బస్సులు మాత్రం మంచిగా దగ్గర దాకా పోతున్నాయి. పోతానే చూడు అక్కడ దాకా. అక్కడ నుంచి ఇదంతా కంప్లీట్గా పార్కింగ్. శంకరన్న, ఇట్లా పట్టుకో, పట్టుకొని నన్ను చూడు ఇంట్లో.
నిన్ను చూడాలా?
ఇంట్లో నన్ను అట్లా కాదు, ఇంట్లో చూడు కనబడేటట్టు.
ఆహాహాహాహా. ఆగు. ఏది కనబడతారో అర్థం.
అది సరే, అట్లనే పట్టుకో, నేను చూసుకుంటా. మొత్తానికి వేలాలకు వచ్చేసినాము.
కనబడతాను, ఇప్పుడు కనబడతాను.
ఆ భగవంతుని అంటే ఆ
దర్శనానికి.
ఏ స్వామి అనే మన గట్టుమల్లన్న.
గట్టుమల్లన్న గుట్టకు.
ఇలా గట్టుమల్లన్నను దర్శించుకోవడానికి మెల్లగా పోతాను. బండి అక్కడ పార్కింగ్ చేసిన. ఇగో ఇదంతా పార్కింగ్ ప్లేస్ అన్నట్టు. ఇక మెల్లగా పోతాను. దా శంకరన్న, పోందా. శంకరన్న కూడా నడుతాడు ముందర. పాయే ముందర నడు. ఆగో నడుతాడు శంకరన్న, మెల్లమెల్లగా నడువు. నాకు కాలు నొత్తుంది అన్న, కాలు నొత్తుంది నాకు ఘోరంగా.
ఎందుకట్లా?
ఏమో మరి, ఇక అట్టే కూర్చున్నందుకు కూడా అది పట్టుకున్నది నాకు.
వాకింగ్ చేయాలి, నీకు చెప్తా కొన్ని ఐటమ్స్.
వాకింగ్ చేస్తానే, వాకింగ్ చేసిన, అన్నీ చేసిన నేను కూడా.
దానికి
చూశారా ఇట్లా మొత్తం బండ్లు ఎట్లా పార్కింగ్ చేసినారో, మొత్తం దుబ్బ దుబ్బ దుబ్బ, ఎర్ర దుబ్బ.
వేలాల మొత్తం మనమే కనబడాలి ఇద్దరు అంతే. చెప్తానా, పరిశాన్ కావాలి అందరు మనం.
అయితే అన్న, ఇప్పుడు మనము అక్క మందమర్రి నుండి ఇక్కడ దాకా వచ్చినాం కదా.
అవును.
ఈ వచ్చే క్రమంలో మనకు ఎలాంటి అయినా ఇబ్బందులు కానీ అలసట జరిగిందా?
ఏం జరగలేదు.
ఏం జరగలేదు.
ఏం జరగలేదు.
మంచిగా హ్యాపీగా ఆడుతూ పాడుతూ వచ్చేసినాం.
ఆడుతూ పాడుతూ వచ్చాము.
నీళ్ళు తాగుకుంటూ అసలు వచ్చినట్టు తెలియదు మాకు.
ఆటోమేటిక్గా వచ్చేసి భగవంతుడి దయ వల్ల.
వచ్చేసినాం. బాగా చూద్దాం పద. కానీ మనం బాగా లోపల పెట్టినామేమో బండిని.
ఏం కాదు, మనం ఇటు దగ్గర పెడితే ఏం కాదు, కానీ లోపల
కాదే, ఆటో వాడు గిర్ర గిర్ర తిప్పుకుంటా అది చేస్తాడు.
లేదు, లేదు, వాడిని ఏదో
వాడు ఏం నడుపుతాడు, సప్ప అటు పోతాడు ఇటు వస్తాడు కదా.
గుర్తుపడతా పోనీ, అలా పట్టుకుంటే ఆటో
వాళ్ళని ఏం గుర్తుపడతావు నువ్వు?